అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు దొండకాయ సెనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా శనగపప్పును ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయాలి. వేయించిన తర్వాత నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, అది వాటర్ అంతా తీసేసి శనగపప్పు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. అది కొద్దిగా మగ్గింది అన్న తర్వాత దొండకాయలు కూడా వేసి పసుపు, ఉప్పు వేసి కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలండి. ఇదంతా కూడా చిన్న మంట మీదే చేయండి, ఎందుకంటే దొండకాయలు త్వరగా వేగవు. పెద్ద మంట మీద పెడితే మాడిపోతాయి కానీ అవి వేగవు అనమాట. అందుకని తర్వాత ఇవి మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చూడండి, కొద్దిగా మగ్గినాయి. నాకు ఎలాగో కొద్దిగా వాటర్ వేస్తాం కాబట్టి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. చూడండి, శనగపప్పు బాగానే మగ్గింది. దొండకాయ కూడా గుచ్చుతుంటే చక్కగా మెత్తగా ఉంది. అంటే అయిపోయిందనే కొద్దిగా కొద్దిగా అటు ఇటులో ఉన్నా కూడా వాటర్ వేస్తాం కాబట్టి అప్పుడు మగ్గిపోతాయి. మనకి కారం ఒక్కొక్కరు ఒక విధంగా తింటారు కదండి. కారం సరిపడగా వేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోండి, దొండకాయలు ఉడకాలి కదా, అందుకు ఈ మగ్గిన దాంట్లోనే మగ్గిపోతాయి. కానీ వాటర్ కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. వేసుకుంటే కూరకి మరింత టేస్ట్ వస్తుంది. మగ్గిన తర్వాత కట్టేసుకోండి. కట్టేసిన తర్వాత కూడా చూడండి, మట్టి పాత్రలో వండిన మళ్ళా గ్యాస్ కట్టేసినా కూడా ఇంకా కుండలో ఉడుకుతూనే ఉంది. అది వేడి ఎక్కువగా ఉంటుందండి. చూడండి, ఇంకా ఉడుకుతూనే ఉంది, వేడి ఎక్కువగా ఉంటుందన్నమాట. త్వరగా చల్లారదు మట్టి పాత్రలో వండింది. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి. నేను దొండకాయలతోటి బటర్ఫ్లై చేశాను. అలా డెకరేట్ చేసుకున్నాను దొండకాయలతోటి బటర్ఫ్లై. ఇలా గార్నిష్ చేసుకున్నానండి. దొండకాయ కర్రీ, శనగపప్పు దొండకాయ బాగుంటుందండి కర్రీ. ఒకవేళ గ్యాస్ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయవద్దు, తినండి. తిన్న తర్వాత జీలకర్ర వాటర్ కానీ లేదంటే నోట్లో జీలకర్ర కానీ వేసుకోండి. భోజనం చేసిన తర్వాత కొద్దిగా సరిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.